శక్తి ఎంటర్ప్రైజెస్కు స్వాగతం. హైడ్రాలిక్స్ రంగంలో రెండవ తరం కంపెనీ అయినందుకు మేము గర్విస్తున్నాము. సరసమైన ధరలకు ఈ హైడ్రాలిక్స్ రంగంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మా కస్టమర్లకు అవసరమైన సమయంలో మేము మద్దతు ఇస్తున్నాము. మాకు రెండు వేలు కంటే ఎక్కువ మంది సంతృప్తి చెందిన కస్టమర్లు ఉన్నారు మరియు మా కంపెనీ hydraulic pump, మోటారు మరియు విడిభాగాలను ఎక్కడా అందుబాటులో లేదు. మా అత్యాధునిక టెస్ట్ బెంచ్ సదుపాయం మద్దతుతో మేము హైడ్రాలిక్ పంపులు మరియు మోటార్ల అమ్మకాలు మరియు సేవలో ప్రత్యేకత కలిగి ఉన్నాము. మేము టెస్ట్ బెంచ్ టెస్ట్ వీడియోలతో పాటు వివరణాత్మక పరీక్షా సర్టిఫికేట్లను అందిస్తాము. నాణ్యత మరియు విశ్వసనీయతను నిర్ధారిస్తాము. మా అన్ని హైడ్రాలిక్ పంపులు మరియు మోటార్లు వారంటీతో వస్తాయి మరియు మేము వినియోగదారులకు ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటలలోపు సాంకేతిక మద్దతును అందిస్తాము. మేము బహుళజాతి కంపెనీలతో అధికారిక ఒప్పందాలను కలిగి ఉన్నాము మరియు కవాసకి, డైకిన్, రెక్స్‌రోత్, పార్కర్, డాన్‌ఫాస్, వికర్స్, నాచి మరియు క్యాటర్‌పిల్లర్ వంటి నాణ్యమైన బ్రాండ్లతో కస్టమర్ సేవను అందిస్తాము మరియు మేము ప్రతి కస్టమర్ సంతృప్తిని అందిస్తాము. మరింత తెలుసుకోవడానికి మాకు కాల్ చేయండి.